రామాపురం అనే గ్రామంలో ఒక ధనవంతుడుండేవాడు. మిలిటరీగా చేసి రిటైర్మెంట్ అయి కంపెనీ వ్యవహారాలను చూస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు మనమళ్ళు ఉన్నారు. పెద్దవాడి పేరు శ్రీధర్, చిన్నవాడి పేరు శ్రీకాంత్. శ్రీధర్ చాలా మంచివాడు. శ్రీకాంత్కి ఏదైనా తన సొంతం చేసుకోవాలి అనే దుర్బుద్ధి ఎక్కువ గలవాడు. ఇద్దరు మనుమళ్లకు తన తాతగారు అంటే చాలా భయం. శ్రీధర్, శ్రీకాంత్ వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోవటం వల్ల మగపిల్లలను క్రమశిక్షణ, భయం పెట్టాలని అలా పెంచుతాడు. శ్రీధర్ వాళ్ళ తాతగారు మంచివారు. అతను పేదవారికి సహాయం చేసేవారు. కానీ పిల్లల విషయంలో చాలా ప్రేమ ఉన్నా అది మనసులోనే ఉంచుకొని క్రమశిక్షణ పేరుతో వాళ్ళని చాలా బాధ పెట్టేవాడు. శ్రీధర్కి శ్రీకాంత్కి పెళ్లిఈడు వచ్చింది. శ్రీధర్ వాళ్ళ తాతగారు బాగా వృద్ధుడు అయిపోవడంతో కంపెనీల బాధ్యతలు ఇద్దరు మనమళ్లకు అప్పచెప్పాడు. కానీ తాతగారిని చూస్తేనే వారిద్దరూ వణికిపోయేవాళ్ళు. పెద్ద మనవడైన శ్రీధర్కు పెళ్లి చేయాలని ఆ ధనవంతుడు ఆశపడ్డాడు. ఆ విషయం శ్రీధర్ను పిలిచి మాట్లాడాడు. శ్రీధర్ సరే అని వాళ్ళ తాతగారితో చెప్తాడు. శ్రీధర్ కుటుంబం పెళ్లి చూపులకి వెళ్తారు. అమ్మాయి పేరు లత, చాలా అందంగా ఉంటుంది. శ్రీధర్ కళ్ళల్లో ఆనందం వాళ్ళ తాతగారికి అర్థమవుతుంది. లత వాళ్ళ కుటుంబం చాలా పేదరికంగా ఉంటారు. మనుమడు ఇష్టపడుతున్నాడని గ్రహించి వాళ్ళ వివాహం చేస్తాడు. లత వంటలు చేస్తూ ఎవరికి ఏమి కావాలనుకున్నా వారి మంచి చెడు చూస్తూ ఉండేది. లత శ్రీధర్ చాలా సంతోషంగా ఉన్నారు. వారి సంతోషాన్ని చూసి శ్రీకాంత్ కుళ్ళుకునేవాడు. శ్రీధర్కి పిల్లలు పుడితే వాళ్ళ అన్న ఆస్తి వాళ్ళ పిల్లలకి కలుగుతుందని వాళ్ళ అన్న వదినలను చంపాలని అనుకున్నాడు. అన్న వదిన గుడికి వెళ్దామని అనుకుంటారు. ఆ మాటలు విన్న శ్రీకాంత్ వాళ్ళని చంపటానికి ప్లాన్ అమలు చేశాడు. శ్రీకాంత్ కారుకున్న బ్రేకులను తీసివేస్తాడు. కారు బ్రేకులు ఫెయిల్ అయి అన్న వదిన మరణిస్తారు. శ్రీకాంత్ తన అన్న వదినలు ప్రమాదవశాత్తు చనిపోయినట్లు క్రియేట్ చేస్తాడు. శ్రీధర్ లత చనిపోవడంతో శ్రీధర్ వాళ్ళ తాతయ్య కృంగిపోతాడు. శ్రీకాంత్ కైనా వివాహం చేద్దామని ఆలోచిస్తాడు. ఇంతలో శ్రీకాంత్ అక్కడికి వచ్చి శ్రీకాంత్ వాళ్ళ తాతయ్యని ఓదారుస్తాడు. వాళ్ళ తాతయ్య శ్రీకాంత్ పెళ్లి గురించి మాట్లాడతాడు. శ్రీకాంత్ పెళ్లికి ఒప్పుకుంటాడు. రాజేంద్రపురం అనే గ్రామంలో సీత అనే అమ్మాయి ఇంటికి వస్తారు. ఆ అమ్మాయి చాలా అందంగా అనుకువగా ఉంది. వాళ్ళ అమ్మా నాన్న అంటే సీతకు చాలా ఇష్టం. ఒక్కగాని ఒక కూతురు కావడంతో గారాబంగా పెంచారు. సీతకి దైవభక్తి ఎక్కువ. ఎక్కువగా పూజలు చేస్తూ కాలం గడిపేది. అందరినీ ఆట పట్టిస్తూ అందరితో కలివిడిగా ఉండేది. సీతను చూడగానే శ్రీకాంత్ ఇష్టపడ్డాడు. సీత వాళ్ళ నాన్న వాళ్ళతో ఇలా అంటాడు, ఒకే ఒక కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్నా అని వాళ్ళతో చెప్తాడు. కట్నం విషయంకొస్తే ఏమీ తక్కువ చేయను అని సీత వాళ్ళ నాన్న అంటాడు. దానితో వాళ్ళ తాతయ్యకు కోపం వస్తుంది. మీ అమ్మాయి మాకు వద్దు అని చెప్పి బయటకు వచ్చేస్తాడు. సీత వాళ్ళ నాన్నకు ఏమైందో అర్థం కాలేదు. సీత వాళ్ళ నాన్న బయటకు వచ్చి శ్రీకాంత్ వాళ్ళ తాతయ్యతో ఇలా అంటాడు, నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా అని అడుగుతాడు. మీ అమ్మాయికి ఏం పెడతారని నేను మిమ్మల్ని అడగలేదు. మీ అమ్మాయిని మా ఇంటికి కోడలిగా చేయాలనుకుంటే కానీ కట్నం కూడా మాకు వద్దు. అంతేగా శ్రీకాంత్ అని ప్రక్కకు తిరుగుతాడు. కానీ అక్కడ శ్రీకాంత్ లేడు. సీతను చూస్తూ శ్రీకాంత్ లోపలే ఉండిపోతాడు. శ్రీకాంత్ తన ప్రక్కన లేడని గ్రహించి లోపలికి వస్తాడు తాతయ్య. మాకు అందరికి అమ్మాయి ఇష్టమే, ఏరా శ్రీకాంత్, అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా అని వాళ్ళ తాతయ్య అంటాడు. మాట్లాడాలని ఉన్న శ్రీకాంత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో సీత నేను మాట్లాడాలి అని తాతగారితో అంటుంది. తాతగారు శ్రీకాంత్ని వెళ్ళమంటాడు. శ్రీకాంత్తో సీత ఇలా మాట్లాడుతుంది. నేను నచ్చానని మీరు చెప్తున్నారు కాబట్టి ఒక ప్రమాణం చేయండి. మీకు నేను తప్ప వేరే లోకం ఉండకూడదు. అంతా నేనే మీ ప్రపంచం అవ్వాలి. శ్రీకాంత్ సీతతో ఇలా ప్రమాణం చేస్తాడు. ఎవ్వరూ మిమ్మల్ని ఇష్టపడనంతగా ఇష్టపడతాను, కానీ మీ నాన్న మీ అమ్మ ప్రేమ మరిపించేలా ఇష్టపడతాను. నా ప్రేమకి ఈ గాలి, ఈ నీరు, ఈ భూమి సాక్ష్యం అని ప్రమాణం చేశాడు శ్రీకాంత్. ఫ్రెండ్స్, శ్రీకాంత్ అనే అశ్రుడితో సీత వివాహ జీవితం ఎలా ఉంటుందో రేపటి కథలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అంటే.
Thank you friends.